హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాయితే పాప అన్నీ నేర్చుకుంది. అలిగేది, హాయ్ చెప్పేది, బాయ్ చెప్పేది, నడిసేది, పెరికేసేది కదా, పారేసేది. ఇప్పుడు చూడు, ఏమీ తెలియని అమాయకురాల మాదిరి కూర్చుంది. నాకేం తెలియదండి, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దండి అని. చూడు మే, మన ఇంట్లో పిల్లలు అల్లరి చేసినా బాగుంటుంది, ఏం చేసినా బాగుంటుంది, పడేసినా బాగుంటుంది. మనము మన పిల్లోళ్ళే అనుకుంటాము, అంత ముద్దుగా సాక్కుంటాం మనం పిల్లోళ్ళను, ఆడపిల్లలను. మన ఇంట్లో ఆడపిల్లలకు ఒక పద్ధతి, వేరే ఇంటి ఆడపిల్లలకు ఒక పద్ధతి కదా మమ్మలు. చిన్న పిల్లలకు కూడా స్వేచ్ఛ లేకుండా పోతుంది. నమ్మి నమ్మి కనీసం ఎవరికన్నా ఎత్తుకోండి అనేంత నమ్మకం లేకుండా పోతుంది. మనం ఎక్కడున్నాం? అడవిలో ఉన్నామా కదా మమ్మల్ని. మనుషులు మనుషులు పెరక తినే స్థాయికి వచ్చేస్తాం ఇంకా కొన్ని రోజులకు. చెప్పు, ఆడపిల్లలు కనాలంటేనే భయము. నువ్వే చెప్పు మా వాళ్ళకు. చెప్పమా. దయచేసి అందరూ వినండి, చెప్పమా. అట్లా పనులు చేయొద్దండి. అందరికీ కాదు ఇది, కొంతమందికే, అలా ప్రవర్తించే వాళ్ళకే ఈ వీడియో. ఉండడంలా చేతుల్లో, పెరకాల, లాగాల. పో పో. నువ్వు గన సెల్లు కోసం చూడు. ఆడపిల్లల్ని కాపాడండి. అమ్మ ఈమె ఉండడంలే. జ్యూస్ అందరికీ. ఈమె అలసిపోయినారంట. అబ్బా కొట్టొద్దు జ్యూసి. మన ఇంట్లో ఆడపిల్ల పుడితే అమ్మ మా అమ్మ పుట్టింది అంటారు. అదే వేరే ఆడపిల్లని చూస్తే ఇటిమా ఈ పాప జ్యూస్ ఆడ తాగుతారో అని. అమ్మ సెల్లు సెల్లు కొట్టింది పాప.
దా, చాలా సీరియస్గా చెప్దాం వాళ్ళకు. చూడే, ఇట్లా మన ఇంట్లో అల్లరి చేస్తే మనం ఎంత సంతోషపడతామో, ఇట్లా అల్లరి చేసే పిల్లోళ్ళని కూడా వదలడంలే ఈ సమాజంలో. అంత నీచంగా తయారైపోతుంది. మమ్మల్ని సెల్ మీద కొట్టేసింది. దా, చెప్పు వాళ్ళకి చెప్పు. చెప్పు. అట్లా చేయొద్దండి. చేయొద్దండి. ఆడపిల్లలను ఏమంటారు? ఆడపిల్లలు కనండి అంటారు. కంటే ఇట్లా బాధపడాల. ఆడపిల్లలు ఉండే తల్లి కడుపులో ఉన్న 9 నెలలు మాత్రమే బాగుంటారనుకుంటా కదా మమ్మల్ని. చూడు. ఏం చేసినావు? ఇది అందరికీ ఉద్దేశించింది కాదు, అలా ప్రవర్తించే వాళ్ళకే. ఏమా ఆడుకుంటుంది అమ్మ. చెప్పు కొంచెం, మమ్మల్ని కూడా బాగా చూడండి. ఇట్లాంటి నవ్వుతా అంటే ఎట్లా బుద్ధి పుడుతుందో ఏమో నవ్వే పిల్లోళ్ళు. Okay, bye.